ంచుమూరు పట్టణం అభివృద్ధి కొరకు ఉదగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఒకటి పాయింట్ పదిహేడు కోట్ల అభివృద్ధి పనులకు ఆదివారం శంకుస్థాపన చేశారు కొరకు నృడా సాధారణ నిధుల కింద ఎనభై ఏడు లక్షలు ఎంపీపీ పదిహేనవ ఆర్థిక నిధుల్లో భాగంగా ముప్పై లక్షల పనులకు శ్రీకారం చుట్టారు ఆయన మాట్లాడుతూ బింఛుపూరులో ఎన్నో సంవత్సరాలుగా సమస్యగా ఉన్న డ్రైనేజీ సమస్య శాశ్వత పరిష్కారం చేపట్టామన్నారు వెంజుమూరు పట్టణం అభివృద్ధి కొరకు ఉదిగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఒకటి పాయింట్ పదిహేడు కోట్ల అభివృద్ధి పనులకు ఆదివారం శంకుస్థాపన చేశారు పట్టణంలో అంతర్గత సీసీ డ్రైనేజీల అభివృద్ధి కొరకు నుడా సాధారణ నిధుల కింద ఎనభై లక్షలు ఎంపీపీ పదిహేనవ ఆర్థిక నిధుల్లో భాగంగా ముప్పై లక్షల పనులకు శ్రీకారం ఆయన మాట్లాడుతూ వెంజుమూరులో ఎన్నో సంవత్సరాలుగా సమస్యగా ఉన్న డ్రైనేజీ సమస్య శాశ్వత పరిష్కారం చేపట్టామన్నారు బిజినెస్ రోడ్డు మీద ఒక ఆ రోడ్డు మీద ఉన్నాం ఒకసారి మనం వింజుమూరు మండలం గురించి ఆలోచన చేస్తే ఇప్పటి వరకు దాదాపుగా మూడు కోట్ల రూపాయలతోటే గ్రామాలు కనెక్ట్ కనెక్టింగ్ రోడ్స్ వేసుకోవడం జరిగింది అలాగే వింజుమూరు పట్టణంలో డయాలిసిస్ సెంటర్ పెట్టుకోవడం జరిగింది అలాగే అన్నా క్యాంటీన్ రెడీగా ఉంది స్టార్ట్ చేయడానికి ఇంతకు ముందు కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ ఇచ్చి రన్ చేసిన అన్నా క్యాంటీన్ అది కొన్ని కారణాల వల్ల మూతపడిన కారణంగా ఈ గవర్నమెంట్ నుంచి వచ్చిన అన్ని తోటే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయడం జరిగింది అది కొద్ది రోజుల్లో మొదలు పెడతాం అలాగే వినిమూరు పట్టణాల సమస్యలు చూసుకుంటే మనం ఒకసారి ట్రైన్లు అవ్వచ్చు ట్రైన్ లకి ఏ రోజున కూడా గత నలభై సంవత్సరాల్లో కూడా ఏ రోజున కూడా ఒక పెద్ద మొత్తంలో ట్రైన్ ఖర్చు పెట్టి మేము ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ ఒక నాలుగు ట్రైన్లు ఉన్నాయి పెద్ద ట్రైన్ అవుట్లెట్ లేని ట్రైన్స్ ట్రైన్ అయితే కానీ దానికి అవుట్లెట్ లేదు వాటర్ ఎక్కడికి బాని పరిస్థితి స్టాంకెట్ అయిపోయి దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి నాలుగు ట్రైన్లు కూడా ఆ ట్రైన్లని బాగుపరచాలనే ఉద్దేశంతో నోడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు కూడా వారి కూడా చూపెట్టి వారి దగ్గర నుంచి ఎనభై ఏడు లక్షలు నొడా ఫండ్స్ తీసుకొని అలాగే మన దగ్గర నుంచి ఇంకొక ముప్పై లక్షలు ఎంపీపీ గారు మన ఎంపీపీ గారు ముప్పై లక్షలు గ్రాంట్ ఇచ్చారు ఆ ముప్పై లక్షలు కూడా కలుపుకొని అంతా కలిపి కోటి పదిహేడు లక్షలతోటి మనం ఇక్కడ ఇక్కడ చూపెట్టే డ్రైన్ స్టార్ట్ చేయడం జరుగుతా ఉంది దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తుంది డ్రైన్ వారికి కూడా చెప్పడం జరిగింది పంచాయతీ సర్పంచ్ గారికి కానీ సెక్రటరీకి కానీ ఎంపీడీఓ గారికి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది ఎక్కడ మధ్యలో ఇబ్బందులు వచ్చినా కూడా దీన్ని ఆపే ప్రశ్నే లేదు ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా కలిసి కూర్చొని మాట్లాడుకొని దాన్ని తలపించుకొని ఖచ్చితంగా ఈ ట్రైన్ పూర్తి చేసి చేరాలి మనం అవుట్లెట్ పూర్తిగా వచ్చేటట్టుగా కిలోమీటర్ అదే విధంగా ఇక్కడ ఈ బీటీ రోడ్ కి మనం ఒక ముప్పై లక్షలు శాంక్షన్ చేసి ఉంది అది బీటీ రోడ్ కాకుండా సిసి రోడ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు ఇది కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంటే మధ్యలో నుంచి మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని కూడా మనం సీసీ రోడ్ గా కన్వర్ట్ చేసుకుని చేసుకోవడం జరుగుతుంది రాబోయే రోజుల్లో అలాగే నిన్న మండల ప్రజా పరిషత్ సమావేశం అయింది ఆ సమావేశంలో వాళ్ళ తీర్మానాల్లో దాదాపుగా ఒకటిన్నర కోటి రూపాయలు మనం ఈ వింజమూరు పట్టణ అభివృద్ధికి వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది దాదాపుగా ఇంకా కూడా రెండు పాయింట్ ఐదు కోట్లు విలువైన పనులకు ఆమోదం కూడా తీసుకోవడం జరిగింది వీలైలేని ఫండ్స్ మండల ప్రజా పరిషత్ నుంచి అలాగే నరేగ నుంచి కానీ అలాగే ఎమ్మెల్యే మన దీని కోటా నుంచి కానీ ఎక్కడి నుంచైనా కూడా ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఫండ్స్ తీసుకొని మనం చేయబోయే కార్యక్రమాలు వింజమూరు పట్టణంలో సెంట్రల్ లైటింగ్ చేసుకోవాలి రోడ్డు కొద్దిగా మనం ఎంత ఉందో చూసుకొని సెంట్రల్ లైటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే అలాగే బంగ్లా సెంటర్ కి అటు సైడ్ కొంత డెవలప్మెంట్ చేయాలి మనకు అక్కడ స్థలం ఉంది అన్నా క్యాంటీన్ పక్కన కూడా కొంత ఏరియా ఉంది కాబట్టి అది ఒకటి తర్వాత యాభై లక్షలతో మన చెరువు బ్యూటిఫికేషన్ ఒకటి చేయబోతా ఉన్నాం అక్కడ వాకింగ్ ట్రాక్ అది అది ఆ వర్క్ కూడా తొరడం స్టార్ట్ అవుతా ఉంది ఇది అయిన తర్వాత ఈ డ్రైన్ అయిన తర్వాత ఇంకొక మూడు డ్రైన్లు ఉన్నాయి సూపర్ రెడ్ గారు చెప్పినట్టుగా మూడు డ్రైన్లు మనకు ఉండేది ఇంకా మూడు మూడు ట్రైన్లు మనకి అవైలబుల్ ఉన్నాయి అవి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది ఇది అయిపోయిన తర్వాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నా ఇంత ముందు ఏదైతే ప్లాన్ ఉందో ఆ ఫైల్ కూడా మొత్తం ఒకసారి వెరిఫై చేసి దాన్ని కూడా ముందు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాము దేవుడి దేవి వల్ల మనకు వాటర్ ఎక్కువ వర్ష వర్షం ఎక్కువ పడింది కాబట్టి పోయిన సంవత్సరం చెరువులో నీళ్లు ఉన్నాయి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఎక్కడ కూడా మనకి ఇబ్బంది లేదు ఈ సంవత్సరానికి ఇంకా కూడా మన వింజమూరు మండలంలో ఇబ్బందులు చాలా ఉన్నాయి ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి మనకు వింజుమూరు పట్టణానికి కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి స్లోగా ఒకటొక్కటి మనం కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు నేను చెప్పిన అభివృద్ధి దాదాపుగా మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంతొమ్మిది నెలల్లో మన శక్తి మేరకు మనం చేసుకోగలిగాం ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉందని ఒకసారి వినుమూరు మండల ప్రజలందరికీ మనవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా వినుమూరు మండలాన్ని అభివృద్ధి పదంగా తీసుకెళ్లాలని అలాగే మన ఎంపీపీ గారు ఇన్ని రోజులు కూడా మూడున్నర సంవత్సరం అయింది కానీ ఎక్కడో కూడా ముందుకు కదిలిన పరిస్థితి లేదు అలాగే మన సర్పంచ్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కొద్దిమే దృష్టి పెడదాం ఇంకా మనకు కొంత టైం ఉంది అది ఆ టైంలో దృష్టి పెట్టి వచ్చే ఎలక్షన్స్ వరకు అన్నా కొంతవరకు ముందు తీసుకెళ్లి మనం చేయాల్సిన అవసరం ఉందని వారికి కూడా మనం చేసుకుంటూ